హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరికి అయితే ఒక ప్యాషన్ ప్లస్ అయితే వచ్చిందనమాట. ఈ బండి ప్రాబ్లం ఏంది అని అంటే, బండి అనేది స్టార్ట్ చేయంగానే పటపట పటపట అని సౌండ్ వస్తుందనమాట. ఈ సౌండ్ ఎందుకోసం వస్తుంది, ఏం కథ, ఈ సౌండ్ క్లియర్ కావాలంటే ఏమైంది, ఏం కథ అనేది మీకు ముందుగా చెప్తా చూడండి. బండి మెయిన్గా ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బండి అనేది సైలెన్సర్లు ఉంటాయి కదా, బండి silencer అనేది హోల్ పడుతూ ఉంటాయి అనమాట. అవి ఎందుకోసం పడతాయి అని అంటే, బండి రన్నింగ్ పోతుంటుంది కదా, రన్నింగ్ పోయినప్పుడు బండి silencer హీట్ ఉన్నప్పుడు దానిపైన వాటర్ పడ్డాయి అనుకోండి, వాటర్ పడితే కిందికించి చిన్న చిన్న హోల్స్ అనేవి పడతాయి అనమాట. అంటే silencer హీట్ ఉన్నప్పుడు silencer హీట్ ఉంటుంది కదా, silencer హీట్ ఉన్నప్పుడు వాటర్ పడ్డాయి అనుకోండి, హోల్స్ పడతాయి అనమాట. దాంతోపాటు silencer మొత్తం ఇరిగిపోతుంది అనమాట. దానికి మార్గం ఏం చేయాలి, ఏం కథ అని మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. సరేనా? ఇప్పుడు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్త వారు మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
First of all మీరు బండి సౌండ్ అయితే వినండి. ఒక్కోసారి నేను తాళం అయితే ఆన్ చేసి అయితే మీకు ఒకసారి అయితే సౌండ్ అయితే వినబెడతా. బండి స్టార్ట్ చేసిన తర్వాత సౌండ్ ఎట్లా వస్తుందో ఒకసారి అయితే చూడండి. సౌండ్ అయితే ఈ రకంగా వస్తుంది. ఒకసారి సౌండ్ క్లియర్గా వినండి. ఇక్కడ నుంచి గాలిలాగా వస్తుంది అనమాట. ఇట్లా చేతి పెడితే, ఇట్లా చేతి పెట్టి చూడాలన్నమాట. silencer ఏదైతే సౌండ్ వస్తుందో ఆ నుంచి అయితే ఇట్లా చేతి దూరం నుంచి చేతి పెట్టి చూడాలి కిందికించి. అట్లా కాకుండా కూడా ఇట్లా బండి పంపి చూసి కింది సైడ్ నుంచి కూడా చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇక్కడ సైడ్ అయితే చూడండి, హోల్స్ అయితే పడ్డాయి అనమాట. మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇక్కడ మార్కింగ్ పడుతుంది కదా, అక్కడ గమనించండి, హోల్స్ పడ్డాయి చూడండి. ఓకే, ఈ ఒక్క బండికి ఏం కాదు, చాలా బండ్లకైతే ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బండ్లకి ఇది వర్షాకాలంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఈ రకంగా అయితే ఈ ఒక్క బండిగా చాలా బండ్లకైతే ఈ రకంగా అయితే వస్తాయి అనమాట. బండి రన్నింగ్లు ఉన్నప్పుడు, బండి రన్నింగ్ ఉంటుంది, ఫుల్ హీట్ ఉన్నప్పుడు silencer పైన మాత్రం వాటర్ పడనీయకుండా అయితే చూసుకోండి. వాటర్ పడ్డది అనుకోండి కంపల్సరీగా ఈ ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. మీరు 100% అయితే గుర్తుపెట్టుకోవాలి ఇది, ఎందుకంటే చాలా ఘోరంగా అయితే సౌండ్ అయితే వస్తుంది కదా. చూడండి సౌండ్ విన్న ఒకసారి.
ఇక్కడ నుంచి అయితే మొత్తం ఇట్లా గాడసలాగా వస్తుంది అనమాట. ఇట్లా చేతు silencer ఆన్ చేయకుండా ఇట్లా దూరం పెట్టి చూడండి, ఇట్లా కిందికి ఇట్లా మనకు అట్లా పెట్టి చూస్తే ఏమవుతుంది అని అంటే కిందికి నుంచి అయితే ఏడైతే లీకేజ్ అవుతుందో ఆ నుంచి అయితే మనకు గాలిలాగా వస్తుంది అనమాట, చేతికి తగులుతూ ఉంటుంది, మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే silencer అయితే నేను ఓపెన్ చేస్తా. ఓకేనా? ఇక్కడ 16 17, ఇక్కడ 12 13 నెంబరు, ఇక్కడ మొత్తం క్లియర్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తా, ఎందుకంటే చాలామంది అయితే చేసుకుంటూ వాళ్ళు ఉంటారు కదా, అందుకోసమనే. ఓకేనా? ఇప్పుడైతే మనం first of all side cover అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడైతే స్క్రూ ఉంది కదా, సైడ్ కవర్ స్క్రూ అయితే ఓపెన్ చేసేస్తున్నా. సైడ్ కవర్ ఓపెన్ చేసేసిన తర్వాత లోపల ఒక 12 నెంబర్ బోల్ట్ ఉంటుంది silencer కి సంబంధించింది, ఆ బోల్ట్ ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ సైడ్ కవర్ అని మాత్రం ఇట్లా తీసేసి ఇక్కడ పక్కకి పెట్టేస్తున్నా చూడండి. ఇట్లా పెట్టేసిన తర్వాత ఇక్కడ సైడ్ 12 నెంబర్ బోల్ట్ ఉందన్నమాట. ఇక్కడ ఈ 12 నెంబర్ బోల్ట్ అయితే నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ 12 నెంబర్ బోల్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పుట్టెస్ రాడ్ మొత్తం బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ 16 17 నెంబర్ నట్టు ఉందన్నమాట. ఆ నట్ అయితే ఓపెన్ చేసుకోవాలి 16 నెంబర్ పెట్టి. ఓకే, ఈ నట్ అయితే ఓపెన్ చేసుకున్నాము. ఇట్లా మొత్తం కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేసుకున్నాం.
Baby, you give me ice and fire.
Front side 10 number బోల్టాలు ఉంటాయి అన్నమాట, 10 నెంబర్ నట్లు ఉంటాయి. ఆ నట్లు ఓపెన్ చేసేస్తే మనకు మొత్తం అయితే silencer బయటకు వచ్చేస్తే ఇక్కడ రెండు నట్లు ఉంటాయి అనమాట, ఇక్కడ సైడ్ ఒకటి అక్కడ సైడ్ ఒకటి. ఈ రెండు నట్లు ఓపెన్ చేసేస్తే silencer మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ నట్లు ఓపెన్ చేస్తుంటే కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేయాలన్నమాట, ఎందుకంటే హీట్ ఉంటాయి కదా, హీట్ ఉన్నప్పుడు ఏమైందంటే ఇరిగిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటాయి అనమాట. అది జాగ్రత్తగా మెల్లగా ఓపెన్ చేయాలన్నమాట. ఏకదం పెట్టి రఫ్ అండ్ టఫ్గా ఓపెన్ చేసినాం అనుకోండి పట్టుమని ఇరిగిపోతాయి అనమాట. జాగ్రత్తగా ఓపెన్ చేయాలన్నమాట. ఓకేనా? 10 నెంబర్ నట్లు మొత్తం ఇరిగిపోనీకి ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ హెడ్ అనేది హీట్ ఉంటుంది కదా, ఫుల్ హీట్ ఉంటుంది. ఆ హీట్లో ఇప్పినా కూడా ఇరిగిపోతాయి అనమాట. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత అయినా ఓపెన్ చేయండి. ఓకేనా? ఇప్పుడు silencer మొత్తం నేను బయటికి తీసేస్తున్నా, ఎందుకంటే ఇందాక మనం బండి స్టార్ట్ చేసినాం కాబట్టి silencer కొంచెం హీట్ ఉంది. బట్టతోటి అయితే పట్టుకొని అయితే ఓపెన్ చేస్తున్నా. కాకపోతే ముందల అయితే మొత్తం ఇరిగిపోయింది అనమాట. ముందల మూతి ఉంటుంది కదా, silencer కి మూతి అంటారనమాట. ముందల మొత్తం ఇరిగిపోయింది. ఒకసారి మీకు అది కూడా నేను క్లియర్గా చూపిస్తా, ఎట్లా అయింది ఏం కథ అనేది మొత్తం చూద్దామని. ఇక్కడ ముందల రౌండ్గా ఉంటుంది అనమాట, ఆ రౌండ్ అనేది ఇరిగిపోయింది. ఒకసారి మీకు చూపిస్తా చూడండి అది. ఓకేనా? అది కాలుతుంది అనమాట, silencer కాలుతుంది కాబట్టి ఇది నేను బట్టతోటి అయితే పట్టుకున్నా, ఫుల్ హీట్ ఉందన్నమాట ఇది. ఓకే, ఇట్లా బట్టతోటి పట్టుకొని మీకు చూపిస్తా ఎట్లుంటుంది పొజిషన్ అనేది. ఇగో ఇది ఇట్లుంటుంది అనమాట, కరెక్ట్ పొజిషన్ అయితే ఇట్లుంటుంది అనమాట. కరెక్ట్గా ఇట్లా పెట్టి ఉంటుంది. ఇది ఆటోమేటిక్ ఇరిగిపోయింది అనమాట. ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఇక్కడ సైడు దీన్ని ఈ టైప్ అయితే సెట్ చేపియాలన్నమాట. ఇప్పుడు ఇది ఇక్కడ ఇట్లా ఇరిగిపోయింది కదా, దీని అయితే సెటప్ చేపియాలన్నమాట. ఏం లేదనమాట. ఇప్పుడు మనం gas welding కాడికి తీసుకుపోయి gas welding అయితే కొట్టేయాలన్నమాట దీనికి మొత్తానికి. ఇప్పుడు దీని మార్కింగ్ ఏంది అంటే మార్కింగ్ అనేది ఇరిగిపోయింది కదా, ఇరిగిపోయిన ముక్క ఇక్కడ సైడ్ అయితే హోల్స్ అయితే పడ్డాయి. ఇక్కడ చూసిరా, ఇక్కడ మొత్తం ఇట్లా ఎందుకైంది, ఇట్లా మొత్తం ఇట్లా ఎందుకైంది అంటే మనకు ఎప్పుడైతే silencer హీట్ అవుతుందో అప్పుడు ఈ టైప్ అయితే అవుతుంది అనమాట. రన్నింగ్లో అయితే వాటర్ పడితే ఇట్లా మొత్తం తుప్పు పట్టినట్టు అయిపోతుంది చూసిరా, అట్లా అవుతుంది అనమాట. ఒకవేళ ఈ తుప్పు పట్టినా కూడా ఈడికి ముందల కట్టలాగా కనబడుతుంది కదా, ఆ కట్టు దగ్గరికి కట్ చేసి ముందలకి మొత్తం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, అది కూడా చేంజ్ చేస్తారు. మొత్తం సెట్ సెట్ దొరుకుతుంది అనమాట మనకి. ఈ silencer ది మొత్తం సెటప్ మొత్తం దొరుకుతుంది. ఓకేనా, ఇప్పుడైతే మనం gas welding కాడికి అయితే పోయి ఈ gas welding అయితే కొట్టిద్దాము. ఓకేనా, gas welding ఎట్లా కొట్టిస్తాము అని అంటే బయట షాప్లలో ఉంటాయి అనమాట, సపరేట్గా షాపులు అయితే ఉంటాయి. మేమైతే కొట్టము, మెకానిక్ షాప్లలో ఎవరు కొట్టరు. gas welding షాపులు సపరేట్గా ఉంటాయి, ఇవి బాగా గుర్తు పెట్టుకోండి. gas welding షాపులు ప్లస్ welding షాపులు కూడా ఉంటాయి అనమాట. అంటే gas welding దేనికి పనిచేస్తుంది ప్లస్ ఇవి welding దేనికి పనిచేస్తుంది అనేది మీకు క్లియర్గా చెప్తారు అండి. gas welding అని అంటే సన్నం రేకులాగా ఉంటుంది కదా, సన్నం రేకులాగా. ఇప్పుడు silencer సన్నం రేకు ఉంటుంది అనమాట. ఆ సన్నం రేకు దానికి gas welding వస్తుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దొడ్డు సైజు ఇంపది ఉందనుకోండి, ఇప్పుడు సపోజ్గా సైడ్ స్టాండ్ ఇరిగిపోయింది, సెంటర్ స్టాండ్ ఇరిగిపోయింది అంటే దానికి కరెంటు welding వస్తుంది అనమాట. gas welding, కరెంటు welding, ఈ రెండు వెల్డింగ్లు ఉంటాయి అనమాట. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు ఈ దానికి మనము కరెంటు welding కొట్టినాం అనుకోండి, ఇది మొత్తం కాలిపోయి పెద్ద పెద్ద హోల్స్ అనేవి పడతాయి అనమాట. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఈ ఎప్పుడైతే చిన్నవి ఉంటాయి కదా, ఇప్పుడు సన్నం రేకు లాంటివి ఇట్లాంటి స్మూత్వి ఉంటాయి అనమాట. స్మూత్ దాంట్లోకి మాత్రం కంపల్సరీగా గ్యాస్ వెల్డింగే చేపియాలి. ఇప్పుడు మనకు దొడ్డు సైజు ఉంది, ఇప్పుడు సపోజ్గా ఒక ఇంపది పెద్దది సైడ్ స్టాండ్ కానీ సెంటర్ స్టాండ్ కానీ సరే బండిది ఏమన్నా బాడీ ఇరిగిపోయింది అనుకోండి, దానికి కరెంట్ వెల్డింగే వస్తుంది అనమాట. కరెంట్ welding అంటే దొడ్డు సైజు ఉంటుంది కదా, దొడ్డు దాంట్లోకి మాత్రం పనిచేస్తుంది అనమాట. ఏమన్నా మీకు ఏమన్నా ఇరిగిపోయినా లేకపోతే ఏమన్నా క్రాక్ వచ్చి ఇరిగిపోతాయి అనమాట. సైడ్ స్టాండ్ల దగ్గర ఎక్కువ ఇరిగిపోతాయి, సైడ్ స్టాండ్ వేసి ఇరిగిపోతాయి కదా, ఆడ కరెంట్ welding వస్తుంది అనమాట. అంటే welding కాడికి పోతే మీకు చెప్పేస్తారు వాళ్ళు, కరెంట్ welding వస్తుందా gas welding వస్తుందా అనేది కూడా చెప్పేస్తారు అనమాట. ఇట్లాంటివి అయితే ఉంటాయన్నమాట. మీరు తెలుసుకోవాలని నేను చెప్తున్నది, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనమాట. కరెంట్ welding అంటే ఏంది, gas welding అంటే ఏంది కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మాత్రమే అనమాట, అంతే. ఓకేనా. ఇట్లా మనము ఇట్లా welding కొట్టించుకుంటే ఏంది అని అంటే చాలా రోజులు అయితే వస్తుంది అనమాట. మొత్తము మనకి ఇప్పుడు మళ్ళీ పోనీకే చాలా టైం పడుతుంది. మొత్తం ఇట్లా అతకబెట్టేస్తుంది కదా, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు అనమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. మనం హోల్స్ అయితే మూపించుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ఖర్చులోనే అయిపోతుంది అనమాట. ఓకేనా. చాలా అంటే చాలా తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. మా అంటే మేము మొత్తం welding కొట్టేసి 100 రూపాయలే మేము తీసుకున్నాం అనమాట. మొత్తం హోల్స్ అన్ని మూసేసి ఇట్లా రౌండ్గా కొట్టేసింది కదా, 100 రూపాయలు అట్లా ఛార్జ్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే గ్యాస్ ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం గ్యాస్ welding కి కొంచెం కాస్ట్లీ ఉంటుంది అనమాట. 100 రూపాయలు అట్లా తీసుకోండి. దీనికి కరెంట్ welding అంటే తక్కువనే ఉంటుంది అనమాట, కరెంట్ తోటి కాబట్టి చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇవైతే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, welding కాడ ఎంత తీసుకుంటారు ఏం కథ అనేది కూడా తెలుసుకోవాలన్నమాట. కొంచెం గ్యాస్ వెల్డింగే జర కాస్ట్లీ ఉంటుంది, ఎందుకంటే గ్యాస్ తోటి కదా, గ్యాస్ వాళ్ళు కొనుక్కొచ్చుకోవాలి కాబట్టి కొంచెం కాస్ట్లీ ఉంటుంది అనమాట, అంతే. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే మొత్తం కొట్టిపించేసిన, ఇక్కడ సైడ్ కూడా మనము ఏడైతే మనకు 3 హోల్స్ పడ్డాయో ఆడ కూడా మొత్తం కొట్టించేసి ఫైనల్గా మీకు silencer అనేది మొత్తం కొట్టేసిన తర్వాత ఎట్లయింది ఏం కథ అనేది కూడా చూపిస్తా. మొత్తం అది ఫిట్ చేసేసిన తర్వాత కూడా మనకు బండి సౌండ్ స్మూత్ అయిందా కాలేదా అనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఓకేనా. ఇట్లా రౌండ్ కొట్టిపియాలన్నమాట, 2 రౌండ్లు కొట్టిపియాలన్నమాట. మొత్తం చుట్టూ ఇట్లా silencer పట్టుకొని 2 సార్లు 2 సార్లు కొట్టమని చెప్పాలి మొత్తం రౌండ్గా. వేరే వాళ్ళు ఏంటంటే ఒకటేసారి కొట్టిరు అనుకోండి మళ్ళీ ఇరిగిపోనికి అవకాశం ఉంటుంది అనమాట. డబల్ కొట్టిపియాలి రౌండ్గా. అట్లా కొట్టిస్తే మళ్ళీ ఇరిగదు అనమాట. మీకు చూపిస్తాను నేను మొత్తం కొట్టించిన తర్వాత. ఓకేనా. ఇప్పుడైతే నేను silencer అయితే మొత్తం welding కొట్టించిన చూడండి. మీరు ఒకసారి క్లియర్గా గమనించండి, silencer రౌండ్గా మొత్తం కొట్టేసిండు. ఇక్కడ సైడ్ కూడా చూడండి మొత్తం ఇట్లా రౌండ్ కొట్టినమాట, మంచిగా రౌండ్ కొట్టినమాట, మళ్ళీ ఇరిగిపోవద్దు అనమాట మన కస్టమర్, ఎందుకంటే కస్టమర్ మనం నమ్ముకొని వచ్చింది కాబట్టి ఈ welding అయితే కంపల్సరీగా అయితే మనమైతే దగ్గరుండి అయితే కొట్టించేసిన. ఇప్పుడైతే ఏం కాలట్లేదు. ఓకేనా. మొత్తం పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది అనమాట, చూడొచ్చు. ఓకేనా. ఇట్లా gas welding కొట్టిస్తే చాలా తక్కువలో అయిపోతుంది అనమాట, అంతే. ఓకేనా. ఇప్పుడు బండికి అయితే ఎక్కించేద్దాము. ఇప్పుడు బండికి అయితే ఎక్కించేస్తున్నా. ఒకసారి అయితే చూసుకోవాలన్నమాట బండికి లోపల గ్యాస్ కిట్ ఏమైనా డ్యామేజ్ అయిందా ఏంది ఏం కథ అనేది కూడా చూసుకోవాలి. గ్యాస్ కిట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. అంటే silencer లోపల గ్యాస్ కిట్ ఉంటుంది అనమాట, రౌండ్గా ఉంటుంది. ఆ గ్యాస్ కిట్ ఏమైనా పోయిందా అనేది చెక్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి, అంతే, వేరేది ఏం లేదు. ఇప్పుడు యథావిధి ఎట్లున్నట్లయితే పర్ఫెక్ట్ అయితే ఈ టైప్ అయితే కూర్చోబెట్టేసిన. ఫస్ట్ వెనకాల కూర్చోబెట్టి తర్వాత ముందరైతే సెట్ చేయాలన్నమాట, అంతే. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ అయితే నేను పుట్రెస్ట్ రాడ్ అయితే పెట్టేసిన. ఇక్కడ 12 నెంబర్ బోల్ట్ అయితే పెట్టేస్తున్నా. ఇవి అనుమాతం పెట్టుకోవాలన్నమాట. ఓకేనా. ఇక్కడ బ్యాటరీ ఉంది కాబట్టి బ్యాటరీకి పట్టించింది కాబట్టి ఆ 12 నెంబర్ దానికే ఫిట్ అయింది కాబట్టి అనుమాతం ఇట్లా పెట్టేసి దీని అయితే నేను సెటప్ అయితే చేసేస్తున్నా. ఓకే. ఇట్లా పెట్టేసి మనం దీన్ని అయితే టైట్ చేసేసుకుందాం. ఓకే. మామూలుగా ఇప్పుడు ఎక్కించి పెడుతున్నా. ముందల ఎప్పుడైనా మనం ముందల టైట్ చేసేసుకోవాలన్నమాట. ముందల టైట్ చేసేసుకున్న తర్వాతనే వెనకాల అయితే టైట్ చేసేసుకోవాలి. ఓకే. ఇది కూడా లైట్గా అయితే నేను టైట్ చేసేస్తున్నా, ఫుల్ టైట్ అయితే చేయట్లేదు, తర్వాత అయితే ఫుల్ టైట్ అయితే చేయాలి. ఓకేనా. ఇప్పుడు ముందలు ఎక్కియాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇంకా జస్ట్ ఎక్కించుకోవాలి, థ్రెడ్డింగ్స్ మాత్రం ఎక్కించుకోవాలి. తర్వాత ముందలు ఫుల్ టైట్ చేసేసుకున్న తర్వాతనే ఇంకలు అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలన్నమాట, అంతే. ఓకేనా. ఇక్కడ 10 నెంబర్ బుల్టాలు వచ్చినాయి కదా, ఈ 10 నెంబర్ బుల్టాలు అనేది ఇక్కడోటి అక్కడోటి అయితే రెండు అయితే మనం ఫుల్ టైట్ చేసేసుకోవాలి.
ఈ రెండు ఫుల్ టైట్ చేసేసుకున్న ముందర ఏంటి అంటే ఒకటి ఎక్కువ టైటు, ఒకటి తక్కువ టైట్ అయితే చేయొద్దు, రెండు సమానంగా చేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కువ తక్కువ చేసినాం అనుకోండి, ఆడ silencer అనేది సరిగ్గా కూర్చోక మళ్ళీ సౌండ్ వస్తుంది అనమాట. అంతే, వేరే తేడా ఏమేమి ఉండదు. కరెక్ట్గా అయితే గమనించండి మీరు, ఓకేనా. ఇక్కడ అక్కడ సమానంగా టైట్ చేయాలి. ఇక్కడ నేను అక్కడ ఎంత టైట్ చేస్తున్నానో ఇక్కడ కూడా అంతే టైట్ చేస్తున్నాను నేను. అదైతే బాగా గుర్తు పెట్టుకోండి మీరు, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ముందర మొత్తం ఫుల్ టైట్ అయిపోయినాయి, ఓకేనా. మళ్ళీ ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ అక్కడైతే నేను మళ్ళీ చెక్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ కూడా ఫుల్ టైట్ చేసేస్తున్నాను అనమాట. మనకు ఫుల్ టైట్ అయిపోయింది, ముందల టైట్ ఫుల్ టైట్ అయిపోయిందంటేనే ఎంకల్ సైడ్ అయితే మనం ఆ బోల్టాలు అయితే టైట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందల మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఎంకల్ సైడ్ అయితే నేను టైట్ చేసేస్తున్నా. ఓకే, ఎంకల్ సైడ్ ఈ నట్టు ఉంది, ఈ నట్టు అయితే కొంచెం ఫాస్ట్గా అయితే మనం టైట్ చేసేద్దాం. ఓకే, ముందల కంప్లీట్ అయిపోయింది అనమాట. ముందల ఫుల్ టైట్ అయిపోయిన తర్వాత ఎంకల్ అయితే టైట్ చేసేసుకోవాలి, కొంచెం ఫాస్ట్గా అయితే చేస్తా. ఓకే, ఇంతే అనమాట. silencer మనకి ఎప్పుడైనా డ్యామేజ్ అయితే ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఓకే, ఇప్పుడు మొత్తం మనం అన్ని బుల్టాలు ఫిట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ కవర్ పెట్టేసి ఇక్కడ మనకు స్క్రూ వచ్చింది కదా, ఈ స్క్రూ అయితే మనం పెట్టేసుకొని ఒక్కసారి మనం మళ్ళీ బండి స్టార్ట్ చేసి మళ్ళీ చెక్ చేసేసుకుందాం, సరేనా. ఇక్కడ నేనైతే స్క్రూ అయితే టైట్ చేసేస్తున్నా. ఆ తర్వాత ఇప్పుడు మనం ఒకసారి అయితే బండి అయితే స్టార్ట్ చేసి మీకు సౌండ్ వినబెడతా, అప్పటికిప్పటి డిఫరెంట్ అనేది. ఇప్పుడు నేను బండి అయితే స్టార్ట్ చేస్తున్నా, ఒకసారి సౌండ్ వినండి. సౌండ్ ఒకసారి క్లియర్గా వినండి. ఇంజన్ లోపల టైమింగ్ చేంజ్ సౌండ్ అయితే వస్తుంది. బండి సౌండ్ అయితే అప్పటిలాకైతే ఏమి రావట్లేదు అనమాట. బండి అయితే స్మూత్ అయిపోయింది. ఒకసారి మీరు గమనిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీకు సౌండ్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది. ఖాళీ టైమింగ్ చేంజ్ సౌండ్ ఒకటే వస్తుంది అనమాట ఇంజన్ లోపల. సౌండ్ క్లియర్గా వినండి ఫ్రెండ్స్. అప్పటికిప్పటికైతే చాలా అంటే చాలా స్మూత్ అయిపోయింది. మీరు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసేసుకోవచ్చు. silencer కి ఏడ హోల్ పడ్డా కూడా కంపల్సరీగా అయితే ఇట్లయితే చేస్తారనమాట. silencer కి అయితే ఇట్లా gas welding అయితే కొట్టించుకోవచ్చు, ఓకేనా. బండికి ఏమైనా డ్యామేజ్ అయిందనుకోండి, కరెంట్ welding అయితే కొట్టించుకోవచ్చు అనమాట. ఇదైతే బాగా గుర్తు పెట్టుకోండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్, ఓకేనా. ఈ మధ్య అయితే వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి, ఇకపై అయితే కానియొద్దని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.